మేడ్చల్ జిల్లా ఘట్కేసర్ మండల్ కొడముల గ్రామ పంచాయతీ పరిధిలోని మహాజన యూత్ అసోసియేషన్ ఆధ్వర్యంలో నవరాత్రుల పూజలు అందుకుంటున్న విఘ్న నాయకుడికి ఈరోజు ప్రత్యేక పూజా కార్యక్రమాలు నిర్వహించి ఉపాసన పూజ అనంతరం ఉట్టి కొట్టడం, లడ్డు వేలం పాట వేయడం జరిగింది. మాజీ వార్డు మెంబర్ కోల ఈశ్వరి యాదగిరి ఆధ్వర్యంలో లడ్డు వేలం పాట కొనసాగించడం జరిగింది. లడ్డు వేలం పాటలో బైండ్ల పాండు మానస వాళ్ళ కుటుంబ సభ్యులు లడ్డూను యాభై ఐదు వేలకు కైవసం చేసుకున్నారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ లడ్డు మాకు వచ్చినందుకు ఎంతో ఆనందంగా ఉందని, ఆ దేవుడే మా ఇంటికి వచ్చినట్టుందని, కాబట్టి మాకు చాలా సంతోషంగా ఉందని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో బైండ్ల జంగయ్య, వార్డు మెంబర్లు, బాలపెంటి బస్తీ ప్రజలు మరియు మహాజన యూత్ అసోసియేషన్ సభ్యులు, యూత్ సభ్యులు, మహిళలు, పెద్ద ఎత్తున గ్రామస్తులు ఊరేగింపులో పాల్గొన్నారు.
ఐదు వేల నుంచి స్టార్ట్ అవుతుంది. సర్కార్ పాట ఐదు వేలు, లడ్డు సర్కార్ పాట ఐదు వేలు. ఎంతో పవిత్రమైన లడ్డు. బండ్ల శక్తి ఆరు వేలు, గ్యార యాదయ్య తొమ్మిది వేలు, యాదగిరి గ్యార యాదగిరి ఒక్కొక్కటి చెప్పాలి. కుర్రి నందన గారు పదివేలు, గ్యార శక్తి పదిహేను వేలు, బండ్ల శక్తి సారీ బండారి శివ ఇరవై వేలు, బండారి యాదగిరి ఇరవై ఎనిమిది వేలు, సర్కార్ పాట బండ్ల సత్తి ముప్పై ముప్పై వేలు, బండ్ల ప్రభు ముప్పై ఐదు వేలు, కాకా శివ బొడ్డు శివ నలభై నలభై వేలు, బొడ్డు శివ బొడ్డు శివ నలభై ఒక వెయ్యి, బండ్ల సత్తి పస్మాల వెంకట్ యాభై వేలు.
వినాయకుడి దగ్గర లడ్డు కొన్నందుకు మాకు చాలా సంతోషంగా ఉంది. మా మమ్మీ, మా డాడీ మంచి పని చేసినారు. సాక్షాత్తు వినాయకుడు వచ్చి మా ఇంట్లోకి అడుగుపెట్టినట్టు అనిపిస్తుంది. మాకు చాలా హ్యా హ్యాపీగా ఉంది.
పద్నాలుగు రోజులు పూజ
పద్నాలుగు రోజులు వినాయకుడి దగ్గర లడ్డుకి పూజ చేసి, వినాయకుడికి పూజ చేసి, వినాయకుడే మా ఇంట్లోకి వచ్చినట్టు అనిపిస్తుంది.
మాకు చాలా ఆనందం.
మాకు చాలా సంతోషంగా ఉంది.
ఏం చదువుకుంటారమ్మా మీరు?
ఇంటర్ అయి కంప్లీట్ అయిపోయింది. ఇప్పుడు డిగ్రీ.
అంటే మీరు మీ మీ ఆనందం ఎలా ఉంది?
చాలా హ్యాపీగా ఉంది.
అంటే ఇప్పుడు అంతమంది ముందులో మీరు పాడారు, మీ ఫాదర్ పాడారు, మీకు ఎట్లా అనిపించింది పాడుతుంటే?
ఆ! హ్మ్. చాలా సంతోషంగా అనిపించింది. అందరి ముంగట ఆ!
అయ్యో డబ్బులు ఇన్ని పోయినాయి అనుకుంటారా?
అట్లేం లేదు. మా ఇంట్లోకి రావడం అదృష్టం ఉంది. దేవుడు మా ఇంట్లోకి వచ్చిండని చెప్పేసి అనుకుంటున్నాం.
ఓకే, మీరైతే హ్యాపీగా ఉన్నారు.
ఆ! Full happy.
హ్యాపీగా.
ఇప్పుడు ఇలాంటివి ఏం చేద్దాం అనుకుంటున్నారు?
మా దగ్గరకు వచ్చింది మా దేవుడు.
లడ్డుని ఆహ్, అందరికీ ప్రసాదం లాగా పంచుదామని చెప్పేసి అనుకుంటున్నాం.
ఊర్లో బస్సులు అందరూ పంచాలనుకుంటున్నారు.
ఆ! హ్మ్. బస్తీలో అందరికీ పంచుదామని చెప్పేసి అను
నమస్కారం అండి, నా పేరు ప్రభు. రీసెంట్గా మా కాలనీలో వినాయకు వినాయకుడిని పెట్టిరు. పద్నాలుగు రోజులు పూజలు అందుకుంది. వేలంపాటలో నేను లడ్డు అర్రాసు చేసిన, యాభై ఐదు వేలకు లడ్డు తీసుకున్న. వినాయకుడే మా ఇంటికి వచ్చినట్టు ఉంది, సంతోషంగా ఉంది, హ్యాపీ.
ఇంతకుముందు ఏమైనా వాడారా ఎప్పుడన్నా?
ఎప్పుడు వాళ్ళే
అంటే ఈసారి ఎందుకు వాడాలనిపించింది?
నాకు పాడాలని కోరిక.
కోరిక కోరిక వచ్చింది.
మా నెక్స్ట్ ఇయర్ మా అమ్మాయి పెళ్లి చేద్దామని దేవుడు సరు దేవుడు కరుణించాడు.
కరుణించారు.
లడ్డు తీసుకొని మంచిగా లడ్డు తీసుకొని
ఓకే,
అనుకున్న పని సక్సెస్ కావాలని.
అను అను అనుకున్న పనులు సక్సెస్ కావాలని కోరుకుంటున్నాను.
ఈ లడ్డూని ఏం చేస్తారు సార్ మీరు?
లడ్డుని మా రిలేషన్కు, ఊరు పబ్లిక్కు పంచుదామని చూస్తాం.
బస్సులందరికీ చుట్టాలని.
వస్తువులందరికీ
అంటే మీరు మీ మొక్కుంది ఏంటంటే మీ అమ్మాయి మ్యారేజ్ కావాలని.
మ్యారేజ్ కావాలి.
మ్యారేజ్ కావాలి.
ఓకే, ఏమైనా చూస్తున్నారా సంబంధాలు ఏమైనా చూస్తున్నారా?
చూస్తున్నాం,
కన్ఫర్మ్ ఇది.
కన్ఫర్మ్.
ఓకే, అయితే మొత్తానికి మీరు ఆనందంగా ఉన్నారు.
ఆనందంగా సంతోషంగా ఉంది.
నమస్కారం అండి, నా పేరు మానస. మేము ఇక్కడ రీసెంట్గా ఇంకా మా గల్లీలో మహాజన్ యూత్ వినాయకుని పెట్టిరు. అక్కడ మేము లడ్డు వేలం పాట వేసినాం. యాభై ఐదు వేలకి సంతోషంగా వేలం పాటలో మేము లడ్డు గెలుచుకున్నాం. మా ఆ దేవుడు మా మీద కరుణతో దయ చూపి మా ఇంటికి వచ్చిండు. సాక్షాత్ దేవుడే వచ్చినంత ఆనందంగా అనిపిస్తుంది. ఇట్లా పాట పాడి గెలుచుకుంటాం అన్నట్టుగా అసలు అనుకోలేదు. వేలం పాటలో మేము వస్తామా రామా అని కూడా అనుకున్నాం. టెన్షన్ అయింది చాలా. కానీ సంతోషంగా మా ఇంటికే వచ్చిండు మా దేవుడు, వినాయకుడే మా ఇంటికి వచ్చిండు. మేము అనుకున్న కోరికలన్నీ తీర్చాలనే మా కోరిక మేరకు మా ఇంటికి వచ్చిండు దేవుడు. చాలా చాలా సంతోషంగా అనిపిస్తుంది.
ఇప్పుడు రెండు సార్లు పాడారు కదా, అయ్యో ఫస్ట్ సార్ అనుకో రెండోసారి కూడా వచ్చింది మాకు అనుకున్నారా మీరు?
ఆ, అనుకున్నాము అనుకున్నాం మాకే రావాలన్నట్టుగా అనుకున్నాము, మాకే వచ్చింది. అసలు టెన్షన్ అయింది, వస్తుందా రాదా అన్నట్టుగా. ఎంతైనా సరే పాట పాడి మేమే తీసుకోవాలన్నట్టుగా అనుకున్నాం. అనుకున్నంత పాట పాడుకున్నాం, మేమే గెలుచుకున్నాం లడ్డుని. చాలా సంతోషంగా అనిపిస్తుంది.